నేషనల్ కరాటే ఛాంపియన్‌షిప్ విజయోత్సవ సభకు ఆహ్వానం. వేదిక: విక్టరీ ఫంక్షన్ హాల్, ఎర్రగడ్డ. MTA self defence academy తరఫున కుతుబుల్లాపూర్ మండలం నుండి 31 మంది క్రీడాకారులు ఈ ఛాంపియన్షిప్లో పాల్గొన్నారు. ఢిల్లీ world public school, Beeramguda; EMS high school, PP Nagar; EVM high school, VBP Nagar; Rich Minds elementary school, HAL colony. వీరు కటా మరియు సాంప్రదాయ లాఠీ స్పోర్ట్స్ ఈవెంట్లలో పాల్గొని 11 బంగారు పతకాలు, 5 వెండి పతకాలు మరియు 12 కాంస్య పతకాలు సాధించారు. ఈ ఛాంపియన్షిప్లో పతక విజేతలను సన్మానించడానికి ఏవీఎం స్కూల్ కరస్పాండెంట్ అయిన డాక్టర్ బాలరాజ్ సర్ ముఖ్య అతిథిగా విచ్చేసి గౌరవించారు. Team coach Syed Minhaj, female in charge Srivalli Yadav మరియు ఎంటీఏ సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపక సంచాలకులు మహ్మద్ అక్బర్ ఖాన్ టీం ప్రాక్టీస్ కోసం కష్టపడి పనిచేసి టీం కప్ను గెలుచుకున్నారు.